జ్యోతిష్య శాస్త్ర ప్రకారం తులారాశి వారికి 2024 సంవత్సరంలో వారి జాతకం ఎలా ఉండబోతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రీ క్రోధినామ సంవత్సరం తులారాశి వారికి వారి ఆదాయం, వ్యయాలు, రాజపూజ్యం, అవమానం ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. 2024 సంవత్సరం తులారాశి వారికి వారి ఆదాయం 2, వ్యయం 2, రాజపూజ్యం 1, అవమానం 5. ఈ సంవత్సరం తులారాశి వారికి గ్రహాల యొక్క సంచారం అద్భుతంగా ఉంది. అన్నింటా అదృష్టం, విజయంపై ప్రాప్తిస్తారు. అపవిజయం అనేది ఉండదు. ఆదాయానికి లోటు ఉండదు. అనేక మార్గాలలో డబ్బులు సంపాదించడానికి మీరు చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. విద్యార్థులకు చాలా బాగుంటుంది. తెలివితేటలు చురుగ్గా పనిచేస్తాయి. పోటీ పరీక్షల్లో ఉన్నత స్థాయి రాణింపు ఉంటుంది. ఉద్యోగం లేని వారికి ఉద్యోగ ప్రయత్నం కలిసి వస్తాయి. వ్యాపార రంగంలో అద్భుతంగా ఉంటుంది. విదేశీ ప్రయాణాలు అనుకూలిస్తాయి. శత్రువులు మిత్రులు అవుతారు. అలాగే అనారోగ్య సమస్యలు ఉంటే అవి తగ్గుముఖం పడతాయి. కుటుంబ సమస్యలు ఉంటే అవి సుఖాంతం అవుతాయి. వివాహ ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. కోర్టు కేసులు సానుకూలంగా తీరిపోతాయి. బంధుమిత్రులతో కలిసి విందు వినోద కార్యక్రమంలో పాల్గొంటారు. జీవితం సంతోషంగా, హాయిగా, ప్రశాంతంగా సాగిపోతుంది. సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. నూతన పరిచయాలు సంతోషాన్ని ఇస్తాయి. ఈ రాశివారు విఘ్నేశ్వరుని పూజిస్తే ఇంకా చక్కని ఫలితాలు ఉంటాయని పండితులు చెప్తున్నారు.